హాయ్, అందరికీ నమస్కారం. పక్కన పిట్టల సౌండ్ అచ్చంగా ఈ వేలాడుతున్న రంగురంగుల పిట్టల సౌండ్ లాగే అనిపిస్తుంది కదా. ఆ పిట్టల హ్యాంగర్ తెచ్చాం కదా, దాన్ని అక్కడ వేలాడదీద్దామని వేలాడేసిన తర్వాత రియల్ పిట్టలు కూడా అక్కడ చుట్టూ ఎన్ని తిరుగుతున్నాయో ఆఫ్టర్నూన్ ఆ సౌండ్ భలే అనిపించింది. ఇంకా కాసేపు అక్కడే టైం స్పెండ్ చేశాను. ఈ వీడియోలో అలా తిరుగుతున్న పిట్టలని కవర్ చేయలేను, కానీ ఇలా ఒక చోట స్థిమితంగా ఉన్న పక్షులను మాత్రం కవర్ చేశాను.
నేను పొద్దున లేచినప్పుడు చూసి బండ మీద మీద పెడదాం అనుకున్నా, మర్చిపోయినా. పిన్ని.
అక్కడ బాల్కనీలో విండ్ చైమర్ ఉంటే కొన్నిసార్లు మొదట్లో బర్డ్స్ రాకపోయేవి, ఇప్పుడు బర్డ్స్కి అలవాటైనట్టున్నాయి. ఈరోజు చైమర్ కావాలని ఒక్కసారి అలా ఓపెన్ చేశాను. అంటే ఇన్ని రోజులు టైట్ పెట్టాను, ఒక్కసారి గాలి బాగా వచ్చినప్పుడు తట్టుకోలేను. సరే ఈరోజు కాసేపు ప్రశాంతంగా అలా అని ఓపెన్ చేసిన బర్డ్స్ వచ్చాయి. ఆ ఈ బర్డ్స్కి ఇది అలవాటు అయిపోయినాయి ఈ చైమ్స్ అని అనుకున్నాను. ఇంకా చూసారు కదా, ఆ శబ్దాలన్నీ వినడానికి ఎంత బాగున్నాయి. మీకు ఈ కూడా ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. Thank you for watching. Okay, tata, bye bye.